కూటమి ప్రభుత్వం బడ్జెట్లో నిరుద్యోగ భృతి ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేసిందని వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. స్థానిక శివాలయం వద్ద మీడియాతో మాట్లాడారు.
అల్లాడుతున్నాయి.
విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతాః యజమానస్య గోత్రః గోత్రోద్భవస్య చంద్రమాలగోత్రోద్భవస్య మునిరత్నం నామధేవస్యాः సహ కుటుంబస్య కుంభాలగోత్రోద్భవస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య అయన్నీ.
నేను భగవంతుని ప్రార్థిస్తున్నా, ఈ ప్రభుత్వం భగవంతుణ్ణి రాజకీయాలకు వాడుకోకుండా, మరలా చెప్తున్నా, ఆ దేవదేవుణ్ణి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం రాజకీయాలకి ఆ భగవంతుని కూడా వాడుకోకుండా వాళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించి వాళ్ళలో మార్పు తెచ్చి, అన్నిటినీ రాజకీయాలకు వాడతారు, అన్ని వ్యవస్థలు రాజకీయాలకు వాడతారు, కనీసం ఆ భగవంతుడి వ్యవస్థనైనా వదిలేయమని, వదిలేలాగా వాళ్ళని ఆశీర్వదించమని, వాళ్ళలో మార్పు తీసుకురమ్మని భగవంతుని ప్రార్థిస్తున్నా. అంటే నేను చెప్తున్నా కదా, రాజకీయాలకు వాళ్ళు వాడనటువంటి వ్యవస్థే లేదు. అన్ని వ్యవస్థలని రాజకీయ ప్రయోజనం ఉంటుందంటే ఏ వ్యవస్థనైనా వాడుకోవడం అన్నది వాళ్ళకి నిజంగా కూడా వెన్నతో పెట్టిన విద్య. మేము ప్రార్థించేది ఈ శుభ పర్వదినాన ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం, భగవంతుడా కనీసం మిమ్మల్నైనా రాజకీయాలకు వాడుకోకుండా వాళ్ళని దీవించు, మంచి బుద్ధి వాళ్ళకి ప్రసాదించు, వాళ్ళు ఎక్కడైనా కూడా మనుషులుగా మార్చు అని దేవుని ప్రార్థిస్తున్నాం.
50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలందరికీ పింఛన్ ఇస్తామన్నారు కదా, ఆ డబ్బు ఎక్కడా? బడ్జెట్లో కేటాయింపులు ఎక్కడా?
ఇవన్నీ ఇప్పుడు ఈ కేటాయించిన నిధులు కూడా ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టాలంటే జగనన్నలాగా బ్రాడ్ మైండ్ ఉండాలి, మా నాయకుల్లాగా పెద్ద హృదయం ఉండాలి. 10 మందికి మంచి చేయాలా, 10 మందిని ఆదుకోవాలా, 10 మందిని పైకి తేవాలనేటువంటిది మా నాయకుడు జగన్ అనుకున్నంత విశాల హృదయం ఈ ప్రభుత్వానికి ఉన్నట్లయితే ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారు. మా నాయకుడు ఇచ్చిన హామీలను 100కు 100% నిలబెట్టుకుని అదనంగా ఇవ్వని హామీలను కూడా అమలు చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయరా మొగుడా అంటే అది చేయడం లేదు. ఇక బడ్జెట్ గురించి ఏం మాట్లాడమంటావు?
ఒకటే డైరెక్ట్గా అడుగుతున్నా, నిరుద్యోగ భృతి ఎక్కడ? నిరుద్యోగ భృతి ఎక్కడా? నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు కదా, పాప పిల్లలు ఎదురు చూస్తున్నారు బడ్జెట్లో నిరుద్యోగ భృతి వస్తుంది.
50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలందరికీ పింఛన్ ఇస్తామన్నారు కదా, ఆ డబ్బు ఎక్కడా? బడ్జెట్లో కేటాయింపులు ఎక్కడా? ఇవన్నీ ఇప్పుడు ఈ కేటాయించిన నిధులు కూడా ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టాలంటే జగనన్నలాగా బ్రాడ్ మైండ్ ఉండాలి, మా నాయకుల్లాగా పెద్ద హృదయం ఉండాలి. 10 మందికి మంచి చేయాలా, 10 మందిని ఆదుకోవాలా, 10 మందిని పైకి తేవాలనేటువంటిది మా నాయకుడు జగన్ అనుకున్నంత విశాల హృదయం ఈ ప్రభుత్వానికి ఉన్నట్లయితే ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటారు. మా నాయకుడు ఇచ్చిన హామీలను 100కు 100% నిలబెట్టుకుని అదనంగా ఇవ్వని హామీలను కూడా అమలు చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయరా మొగుడా అంటే అది చేయడం లేదు. ఇక బడ్జెట్ గురించి.